Janasena Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat నూజెండ్ల మండలం రవ్వారం గ్రామ సమీపంలో కొండపై కొలువైన కొండ గురవయ్య స్వామి తిరునాళ్ల సందర్భంగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వినుకొండ నియోజకవర్గ జనసేన నాయకులు నిశంకరరావు, శ్రీనివాసరావులతో కలిసి కమ్మ సత్రంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సత్రంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని గరికపాటి ప్రారంభించారు. అలాగే Darsi పట్టణంలో లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివారి కళ్యాణ మహోత్సవంలో garikapati venkat స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం అందుకున్నారు.
Like, share, subscribe, and get notification.